తెలంగాణలో పశ్చిమ కనుమలు, తూర్పు కనుమలు. తెలంగాణలో పశ్చిమ కనుమల్ని, తూర్పు కనుమల్ని వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలవడం జరుగుతూ ఉంటుంది. మరి తెలంగాణలో పశ్చిమ కనుమలు చూసినట్లయితే పశ్చిమ కనుమల్ని ఆదిలాబాద్లో సాత్మాల కొండలు, ఆదిలాబాద్లో సాత్మాల కొండలు, నిర్మల్లో నిర్మల్ గుట్టలు, ఆసిఫాబాద్లో జోడేఘాట్, కెరిమెరి ఘాట్స్, మంచిర్యాల గాంధారి కిల్లా, ఆ తర్వాత పెద్దపల్లి రామగిరి గుట్టలు, కరీంనగర్ రాఖీ గుట్టలు, కరీంనగర్ రాఖీ గుట్టలు. ఆ తర్వాత జగిత్యాలకు వచ్చిన తర్వాత జగ్గిదేవుడి గుట్టలుగా పిలువబడుతున్నాయి జగిత్యాల. ఆ తర్వాత సిరిసిల్లలో నాంపల్లి గుట్ట మరియు దరేసాబుల గుట్టగా పిలువబడుతున్నది. ఆ తర్వాత నిజామాబాద్ డిస్టిక్లో చూసినట్లయితే నిజామాబాద్ డిస్టిక్లో పశ్చిమ కనుమల్ని సిర్నపల్లి గుట్టలు, సిర్నపల్లి పంతులు అని పిలుస్తున్నారు. ఆ తర్వాత ఆర్మూర్లో సిద్ధుల గుట్ట, ఇది చాలా ప్రాచీన్యం ఉన్నటువంటి గుట్ట అండి. ఈ పైన ఉన్నటువంటి మొత్తం బండలతో ఉన్నటువంటి ఈ సిద్ధుల గుట్ట లోపల శివాలయం అనేది ఉంటుంది, అదే ఈ సిద్ధుల గుట్ట. ఆ తర్వాత బోధన్కి వచ్చిన తర్వాత బోధన్లో రాకాసి గుట్టలు, రాకాసి గుట్టలు ఉన్నవి బోధన్లో. ఆ తర్వాత వరంగల్ చూసిన తర్వాత వరంగల్లో కందికల్ గుట్టలు లేదా కంగల్ గుట్టలు, కంగల్ గుట్టలు. ఆ తర్వాత భూపాలపల్లి జిల్లాలో పాండవుల గుహలు, పాండవుల గుహల్లో ఉన్నటువంటి ఎత్తైన శిఖరం దోలిగుట్ట, ఇది 935 మీటర్ల ఎత్తులో ఉన్నది. తెలంగాణలోను మరియు తెలంగాణ పశ్చిమ కనుమల్లోనూ ఎత్తైన శిఖరం ఈ దోలిగుట్ట. ఇక తర్వాత తెలంగాణలో తూర్పు కనుమల్లో చూసినట్లయితే మెదక్ జిల్లాలో బూజుగుట్టలు, అలాగే సిద్దిపేట కూడా బూజుగుట్టలు. ఈ బూజుగుట్టల్లో సో మహబూబ్ నగర్ జిల్లాలో షాబాద్ గుట్టలు, నాగర్ కర్నూల్లో నల్లమల్ల కొండలు మరియు అడవులు, ఖమ్మం జిల్లా నల్లమల్ల అడవులు, ఖమ్మం జిల్లాలో రాజుల గుట్టలు మరియు ఎల్లల్లపాడు గుట్టలు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పాపికొండలు. ఈ పాపికొండల్లో గోదావరి నదిలో ఏర్పడుతున్నటువంటి వి ఆకారపు లోయలే గార్జెస్ అని పిలుస్తారు. ఈ గార్జెస్ పేరు ఏం పేరు అంటే బైసన్ గార్జెస్. ఆ తర్వాత నల్గొండ జిల్లాలో రాయగిరి కొండలు, భువనగిరి జిల్లాలో భువనగిరి కిల్లా, అలాగే భువనగిరి జిల్లాలో యాదగిరి గుట్ట మరియు సురేంద్రపురి గుట్ట లాంటివి ఉన్నవి. మేడ్చల్లో కీసరగుట్ట మేడ్చల్లో. ఆ తర్వాత హైదరాబాద్లో గోల్కొండ మరియు జూబ్లీహిల్స్ కొండలు, వికారాబాద్లో అనంతగిరి గుట్టలు. వికారాబాద్లో ఉన్నటువంటి అనంతగిరి గుట్టలనే తెలంగాణ ఊటీ అని పిలుస్తారు. ఆ తర్వాత రంగారెడ్డి జిల్లాలో రాచకొండలు. ఇవి తెలంగాణలో ఉన్నటువంటి పశ్చిమ కనుమలు, తూర్పు కనుమలు. సో మహబూబ్ నగర్ జిల్లాలో షాబాద్ గుట్టలు, నాగర్ కర్నూల్లో నల్లమల్ల కొండలు మరియు అడవులు, ఖమ్మం జిల్లా నల్లమల్ల అడవులు, ఖమ్మం జిల్లాలో రాజుల గుట్టలు మరియు ఎల్లల్లపాడు గుట్టలు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పాపికొండలు. ఈ పాపికొండల్లో గోదావరి నదిలో ఏర్పడుతున్నటువంటి వి ఆకారపు లోయలే గార్జెస్ అని పిలుస్తారు. ఈ గార్జెస్ పేరు ఏం పేరు అంటే బైసన్ గార్జెస్. ఆ తర్వాత నల్గొండ జిల్లాలో రాయగిరి కొండలు, భువనగిరి జిల్లాలో భువనగిరి కిల్లా, అలాగే భువనగిరి జిల్లాలో యాదగిరి గుట్ట మరియు సురేంద్రపురి గుట్ట లాంటివి ఉన్నవి. మేడ్చల్లో కీసరగుట్ట మేడ్చల్లో. ఆ తర్వాత హైదరాబాద్లో గోల్కొండ మరియు జూబ్లీహిల్స్ కొండలు, వికారాబాద్లో అనంతగిరి గుట్టలు. వికారాబాద్లో ఉన్నటువంటి అనంతగిరి గుట్టలనే తెలంగాణ ఊటీ అని పిలుస్తారు. ఆ తర్వాత రంగారెడ్డి జిల్లాలో రాచకొండలు. ఇవి తెలంగాణలో ఉన్నటువంటి పశ్చిమ కనుమలు, తూర్పు కనుమలు.